హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే మంగళగౌరి దేవి వ్రతం అన్నమాట. అంటే నేను ప్ర ఎవ్రీ ఇయర్ మంగళగౌరి దేవి వ్రతం అనేది చేస్తాను. సో ఈ ఇయర్ ఏంటంటే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను ఎలా చేస్తాను ఏంటి అనేసి. సో తప్పకుండా చూడండి వీడియో మొత్తమున.
సో ఇప్పుడైతే ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ పెసరపప్పుతో చేస్తారు కదా పులగము, అది. నెక్స్ట్ అయితే పాయాసానికి పాలు పెట్టాను పొయ్యి మీద. ఆల్రెడీ సేమియాని డ్రై రోస్ట్ చేసేసుకున్నాను. అండ్ ఇండక్షన్ స్టవ్ మీద శనగలు పెట్టాను. ఇలా మొత్తానికి త్రీ త్రీ అయితే పెట్టాను. ఇవే కాదు ఇంకా చేస్తాము, కాకపోతే ఫస్ట్ ఇవి పెట్టామన్నమాట, ఫాస్ట్గా అవుతాయి కదా అనేసి. నెక్స్ట్ అయితే అమ్మవారికి బెల్లం గారెలు చేద్దామనేసి, అంటే కొంచెమే ఓన్లీ అమ్మవారి మట్టుకే చేస్తాను అనమాట. ఇదిగోండి ఇవి నేతిలో వే నేతిలో వేయిస్తున్నాను గారెలు. సో నెక్స్ట్ అయితే గారెలు వేయిస్తు గారెలు వేస్తున్నాము, నేతిలో వేయించిన గారెలు అవి. నేను అమ్మవారి మటుకు అయితే గారెలైనా బూరెలైనా నే నేతిలోనే వేయిస్తాను. రిమైనింగ్ మన అందరం తినడానికి అయితే నార్మల్ ఆయిల్లో వే వేయిస్తాం అన్నమాట. సో ఫస్ట్ అవి అమ్మవారికి కాబట్టి కొంచెం గారెలు అనేవి నేతిలో వేపిస్తాము. నెక్స్ట్ ఈ పక్కన అయితే పరవన్నం పెట్టాము, అదే ఆవు పాలతో చేసిన పరవన్నం. నేను మా పాపను ఎత్తుకొని గారెలు వేస్తున్నాను, గారెలు తీస్తున్నాను కదా, అదంత సేఫ్టీ కాదని నాకు తెలుసు. కాకపోతే ఏంటంటే మా పాప చాలా ఏడ్చేస్తుంది, అస్సలు ఉండట్లేదు అన్నమాట, నా దగ్గరే ఉంటానంటుంది. అందుకని తప్పక అలా చేయాల్సి వస్తుంది. బట్ ఎవరు ఇలా చేయకండి. నెక్స్ట్ అయితే కాసేపటికి మా అత్త, ఇంకోండి వీళ్ళు మా అత్త వాళ్ళ పిల్లలు వాళ్ళు వచ్చారు, మా చెల్లి వాళ్ళు అందరూ వచ్చారన్నమాట. సో ఇదిగోండి మా ఇల్లు అన్నీ తీస్తాం కదా, ఇల్లంతా నీట్గా చేసుకుంటాము. కానీ పూజ స్టార్ట్ అయ్యేసరికి మొత్తం మిస్ అయిపోద్ది. ఇదిగోండి ఇక్కడ మా అత్త బూరెలు వేస్తుంది, బూరెలకి అన్నీ ప్రిపేర్ చేస్తుంది. మా చెల్లి అయితే పీటలకి పసుపు రాస్తుంది. సో నాకైతే ఇలాగా పసుపు రాసి బొట్లు పెట్టడము, పైన ముగ్గు పెట్టడమే నాకు ఇష్టము. ఇప్పుడు చాలా డిఫరెంట్ పీటలు అవన్నీ కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి, కానీ నాకైతే మాత్రం పాత పాత పద్ధతులే కొన్ని ఇష్ట ఇష్టం ఉంటుందన్నమాట. సో ఇంకోండి వీళ్ళు ఇక్కడ ఇప్పుడే టిఫిన్ చేశారు. నెక్స్ట్ అయితే నేను ఇప్పుడు పూజ బల్ల అవి అన్నీ కూడా సర్దుకుంటున్నాను అనమాట. అంటే ఒకటైతే అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ అనేది పెడుతున్నాను. ఈ చిన్ని చిన్ని బుల్లి ప్లేట్స్ ఉన్నాయి కదా, అవి రీసెంట్గా కొన్నవే. మీకు ఆల్రెడీ నేను వీడియోలో కూడా చూపించాను, శ్రావణ మాసాన్ని నేను కొన్న బంగారం వెండి అన్న వీడియో కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ప్లేట్స్ తీసుకున్నాను అనమాట, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకా అలా ఒక్కొక్కటి అయితే సర్దుకుంటూ ఉంటామన్నమాట. తాంబూలము.
అన్నీ అయితే పెట్టుకుంటూ ఉంటాము. సో ఫస్ట్ వంటలు వండిందంతా ఒక పని అయితే, ఇక్కడ సర్దుకోవడం కూడా చాలా టైం పట్టేస్తుంది, అన్నీ అమర్చుకోవడం కూడా చాలా టైం పడుతుంది. సో ఇప్పుడైతే అందరూ ఏంటి చేస్తున్నారంటే, ఇక్కడ మా చిన్నత్త బూర్లకి ఉండలు చుడుతుంది, అక్కడ మా పెద్దత్త బయట ఉన్న సామాన్లన్నీ సర్దేస్తుంది. అండ్ కిచెన్లో మా చెల్లి అయితే గిన్నెలన్నీ తోమేస్తుంది. సో నేనైతే ఇక్కడ పసుపుతో వినాయకుడిని తయారు చేస్తున్నాను. ఏ పూజ చేసుకున్నా మనం పసుపుతో వినాయకుడిని కంపల్సరీగా చేసుకుంటాం కదా. సో అదైతే ఇక్కడ నేను వీళ్ళతో మాట్లాడుకుంటూ ఏదో అలా తయా అలా తయారు చేస్తున్నాను అనమాట. ఇక్కడ మా అత్త కూడా నాతో మాట్లాడుతూ బూర్ల బూర్లకి గుండెలు చుడుతుంది. సో ఏదైనా పూజలు ఏదైనా పూజలు అంటే అందరూ వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని షేర్ చేసుకుంటే. అలా అలా వాళ్ళందరూ ఇప్పుడు ఇంక వంట పని చూసుకుంటే, నేనైతే మాత్రం ఇక్కడ పూజ దగ్గర అంతా అయితే సర్దుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే ఒక అంటే మంగళగౌరీ దేవి వ్రతానికి కంపల్సరిగా కావాల్సినవి ఏంటి అంటే కొన్ని ఉంటాయి అన్నమాట. ప అదే బియ్యం పిండితోని మనం ప్రమిదలు చేస్తాం కదా, కంపల్సరిగా బియ్యం పిండితో ప్రమిదలు చేసి ఆవు నెయ్యితోని మాత్రమే దీపాలు పెడతారు మంగళగౌరీదేవికి. నెక్స్ట్ అయితే ఖర్జూరము, చిల్లరి, కాయిన్స్, పసుపు కొమ్ములు కూడా మస్ట్గా పెడతాం అన్నమాట మంగళగౌరి దగ్గర, మంగళగౌరీదేవి దగ్గర. సో అలా ఒక కత్తి కూడా పెడతాము. ఇవన్నీ అంటే మ్యాండేటరీగా ఇవన్నీ ఇవి పెడతాము. మిగిలినవన్నీ ఇంకంతా కామనే. తాంబూలము, చీర, జాకెట్, నెక్స్ట్ గాజులు. వరలక్ష్మి వ్రతానికి ఎలా చేస్తామో అలానే మంగళగౌరీదేవి వ్రతానికి కూడా మిగిలినవన్నీ కామన్గా నైవేద్యాలు అవన్నీ ఎన్నైతే అన్ని వండుకొని అయితే పెడతాము. బట్ మస్ట్గా మాత్రము ఇక్కడ ఇలా బియ్యం పిండితో చేసిన ప్రమిదలు మాత్రం పెడతాము, ఆవు నెయ్యితో దీపాలు పెడతాం అన్నమాట. సో అది ఇక్కడ నాకు ఇక్కడ దీపాలు సరిగా రావట్లేదు. ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట, అంటే దీపాలు. ఎందుకంటే ఎప్పుడూ మా అత్తయ్య తయారు చేసేసేవారు, నేను జస్ట్ అన్నీ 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 పెట్టేస్తే నేను అలా వచ్చి దీపాలు పెట్టేసేది అనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే మా పాప చాలా అల్లరి చేసడం మూలన అంటే కొంచెం హెల్త్ కూడా బాగాలేదు. సో అందుకని అలాగా మా అత్తయ్య ఎత్తుకునే ఉన్నారన్నమాట. అదిగోండి పసుపు కొమ్ములు, చిల్లరి, నెక్స్ట్ ఎండు ఖర్జూరం మూడు కలిపి ఒక ప్లేట్లో వేసి అయితే నేను పక్కన పెట్టుకున్నాను. ఇంక అన్నీ అలా నెమ్మదిగా సర్దుకుంటున్నాను అనమాట. ఈలోగా పిల్లల అల్లరి అవన్నీ కూడా కామనే కామన్గా జరుగుతూ ఉన్నాయి. సో ఫస్ట్ అయితే టైం అయిపోతుందని చెప్పేసి మన పూజ బల్ల దగ్గర అయితే దీపం పెట్టేసుకున్నాను. మంగళగౌరి దేవి వ్రతము ఎవరైనా చేసుకోవచ్చు, అంటే అచ్చున్న వాళ్ళే చేసుకోవాలి అని ఏం ఉండదు, ఎవరైనా చేసుకోవచ్చు. అయినా దేవుడు పూజ చేస్తామంటే ఏ దేవుడు వద్దంటారు చెప్పండి. సో అందుకని ఎవరైనా చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే పూజ బల్ల దగ్గర దీపం అయిపోయింది. ఈలోగా మా అత్త నేతిలో అవి నేతిలో వేస్తున్నారన్నమాట ఆ బూరెలు. మా చిన్నత్త నేతిలో బూరెలు అయితే వేస్తుంది. సో తర్వాత అందరికీ మళ్ళీ ఇవే నేతిలో కాదు, నార్మల్గా వేరే కళాయి పెట్టి ఆయిల్ వేసి దాంట్లో అయితే వేసిందన్నమాట. సో నేను ఇంకా టైం అవుతుందని చెప్పేసి కిందన కూడా దీపాలు పెట్టేసుకుంటున్నాను. సో అలా దీపాలు అమ్మవారి దగ్గర, అదే దేవుడి దగ్గర దీపాలు అన్నీ పెట్టేసుకుని ఇదిగోండి ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇందులో అన్నీ నేను చేశాను, కానీ ఓన్లీ బూ బూరెలున పులిహోర మా అత్త చేసింది. నెక్స్ట్ మిగిలినవన్నీ అయితే ఇలా వెండి గిన్నెలోకి తీసేసుకుంటున్నాను, బౌల్స్లోకి. అలా అన్నీ తీసుకొని నీట్గా దేవుడి మూల అయితే సర్దేసుకో సర్దేసుకోవడం. ఇంకా నైవేద్యాలు వండడం ఒక ఎత్తు అయితే పూజ బల్ల సర్దుకోవడం ఇంకొక ఎత్తు. అన్నీ పెట్టుకున్నామా లేదా, తాంబూలం పెట్టామా అంటే ఇంకేమైనా మర్చిపోయామా, అవన్నీ ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. అంటే అన్నీ చేసినప్పుడు మర్చిపోతే మళ్ళీ ఏదో ఒక చిన్న ఫీల్ అయితే వస్తుంది కదా. సో అందుకని పూజలు చేసేటప్పుడు మాత్రం మనకి ఏమేమి కావాలో అవన్నీ దగ్గర పెట్టేసుకోవాలి. ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, అంటే కొబ్బరికాయ, సాంబ్రాణి కడ్డీ, ఊదొత్తులు, మొత్తం అన్నీ పువ్వులు అన్నీ, ఇంకొకసారి కొబ్బరికాయ కొట్టింది కూడా దగ్గర పెట్టుకోవాలి. ఎప్పుడు నేను అలాగే అనుకుంటాను, అంటే ఒకసారి కూర్చున్న తర్వాత మరి ఇంకా లెగకూడదు, అన్నీ దగ్గర పెట్టుకొని నీట్గా ప్రశాంతంగా పూజ చేసుకోవాలి అనుకుంటాను. బట్ ఏంటో అంటే వంటలు అవన్నీ అయిపోయినా ఫాస్ట్గా అలా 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 అనుకోకుండా లేట్ అయిపోద్ది. సో అంత తర్వాత లాస్ట్కి వచ్చేసరికి కంగారు అయిపోయి ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాను అనమాట. ఎవ్రీ టైం ఇదే రిపీట్ అవుతుంది. సో ఎవరైనా నాలాగా ఎవరైనా మర్చిపోయిన వాళ్ళు ఉండుంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఒకసారి. ఈ ఈసారి మాత్రం స్వీట్ గుర్తుంది, కానీ ఎప్పటికప్పుడు స్వీట్ కొంటాను, అక్కడ పెడతాను, మర్చిపోతూ ఉంటాను అనమాట. అంటే నేను ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటుంది మరి. అలా ఈసారి కూడా మర్చిపోయాను అనుకోండి, కొబ్బరికాయ కొట్టడం మర్చిపోయాను, పక్కనే పెట్టుకున్నాను, అయినా సరే మర్చిపోయాను అనమాట. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది. నాలాగ ఎవరైనా ఉంటే చెప్పండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు పూజ అనేది స్టార్ట్ అయిపోయింది. సో పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నేను మంత్రాలు అన్నీ చదువుతున్నాను. సో మంగళగౌరీ దేవికి కూడా కథ కథ ఉంటుంది, బుక్ ఉంటుంది. ఆ బుక్ మార్కెట్లో అనేది అమ్ముతారన్నమాట. సో మనం ఆ కథ సేమ్ వరలక్ష్మి వ్రతం ఎలా చేస్తామో మంగళగౌరీ దేవి వ్రతం కూడా అలాగే, కాకపోతే స్టోరీస్ అనేవి డిఫరెంట్ ఉంటాయి, బుక్స్ డిఫరెంట్ ఉంటాయి. సో అదే ఇంకా కాసు కొంటాం కదా, చాలామంది లక్ష్మీదేవి రూపు కాసు కొంటారు వరలక్ష్మీదేవి వ్రతానికి. బట్ మంగళగౌరీ దేవి వ్రతానికి నేనైతే ఆకుశతమానం కొంటాను. బేసిక్గా అయితే మా అత్తయ్య ఏం కొనేవారు కాదు, కథ కూడా చదివేవారు కాదు. నేను నాకు నేను ఇష్టపడి నేను కొనుక్కుంటున్నాను అనమాట. కథ అంటే కం నాకేంటో కథ చదివితేనే కంప్లీట్ అయినట్టు ఫీలింగ్ వస్తుంది వ్రతం అన్నది. సో అందుకని చెప్పేసి నేను బుక్ కొనుక్కొని కథ అయితే చదువుతాను ఎప్పుడున్నా.
నెక్స్ట్ అయితే ఇక్కడ అందరూ పూజలో కూర్చున్నారు. చూడండి, మా పాప డ్రెస్ కూడా వేసుకోలేదు, చాలా పేచి పెట్టేసింది. అంతా ఇంత కాదు, అసలు డ్రెస్ చూస్తే ఏడ్చేస్తుంది బట్టలు వేస్తుంటే. అసలు నేనైతే బాగా రెడీ చేద్దాము, యూట్యూబ్ ఒకటి చేస్తున్నాను కదా, మంచిగా వీడియో తీద్దాం మా పాపకు అనుకున్నాను.
పరమేశ్వరుడు జాలుకొని వారిని కరుణిద్దామని తలంచి జంగమ జంగమ వేషధారివై అంతఃపురం ముంగిట నిలిచి భవతి భిక్షాం దేహి అని అరవటం, జయపాలుని భార్య భిక్ష భిక్ష తీసుకువచ్చేలోపు వెళ్ళిపోవటం చేసేవాడు.
బట్ అసలు ఏం అవ్వలేదు. ఇంకా మా పాప సైలెన్స్గా ఉంటే చాలు అన్నట్టు అయిపోయింది ఇంకా. అందుకని ఇంకా అలా కానిచ్చామన్నమాట.
తెచ్చిన భిక్షతో జయపాలుని భార్య నిరాశగా వెనుదిరిగిపోయేది. ఒకనాడు జయపాలుని భార్య జంగమేశ్వరునికి ఎలాగైనా భిక్ష వేయ మంగళగౌరికి అధిపతి అయ్యాడు. మంగళగౌరీదేవి ముఖ్యంగా ఆవు నేతితో జ్వలించు జ్యోతి అందును, పసుపు కుంకుమలు, సుగంధ ద్రవ్యాలు, పండ్లు, పూలు మొన్నవి మంగళప్రదమైన ద్రవ్యములందును శుభ శుభములనిచ్చినదిగా ఉండును. అందుకే శుభప్రదమైన వస్తువులను ఒట్టి నేలపై పెట్టరాదని పెద్దలు అంటూ ఉంటారు. ఈ మంగళగౌరి వ్రతాన్ని శుచి శుభ్రత, నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారిని ఆ గౌరీదేవి సమస్త సౌభాగ్య సిరి సంపదలతో దీవిస్తుండడంలో ఏమాత్రం సందేహము లేదు. కావున ద్రౌపది, ఎవరైతే శ్రావణ మాసం మంగళవారం నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారు ఆరోగ్య ఐశ్వర్య సిరి సంపదలతో సౌభాగ్య సౌభాగ్యంతో వర్ధిల్లగలరని పురాణాలు చెప్తున్నాయి. పూర్వము మహిష్మతి నగరాన్ని జయపాలుడు రాజు పరిపాలిస్తుండేవాడు. ప్రజలను కన్నబిడ్డ వలె చూసుకొని.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు హారతి ఇస్తున్నాము. అక్కడ నేను హారతి పాట పాడుతూ హారతి అనేది ఇస్తున్నాను. కానీ మీకు నచ్చుతుందో నచ్చుతుందో నా పాట అని చెప్పి నేనైతే మ్యూట్ చేసేసాను అనమాట. వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో పాట అంటే రాగాలు తీసి అలా ఏం కాదు, జస్ట్ లైన్లో అలా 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 పాడేస్తున్నమాట. అందుకనేసి మళ్ళీ ఏమైనా నచ్చుతుందో నచ్చదో ఏంటి ఇలా పాడింది అనుకుంటారని చెప్పేసి నేనైతే ఆ పాటని మ్యూట్ చేసేసాను. ఇలా ఆ పాట అంతా పాడి హారతి అయితే ఇచ్చేసాము అమ్మవారికి. సో ఇక్కడ నార్మల్గా అయితే మంగళగౌరీదేవి ఫోటో ఉంటుంది. ఓన్లీ స్టార్టింగ్ నేను ఆ ఫోటో మాత్రమే పెట్టేదాన్ని. తర్వాత అది ఒకసారి ఏంటంటే బాల్ తగిలి మా పాతింట్లో దేవుడి మూలకి బాల్ ఇసిరేసారన్నమాట పిల్లలు. ఇసిరేయడం మూలన ఫోటో కింద పడి అద్దం బ్రేక్ అయిపోయింది. అందుకని చెప్పేసి నేను ఇంక వదిలేసాను. ఇంకా దానికి ఫ్రేమ్ కట్టించలేదు, ఫోటో అయితే ఉంది. కాకపోతే మా అత్తయ్య వాళ్ళు ఏం చేస్తారంటే శివపార్వతులకి ఇద్దరికి, అదే గౌరీదేవికి శివునికి ఇద్దరికి కూడా పూజిస్తారన్నమాట. సో నేను కూడా నా దగ్గర కూడా ఈ ఫోటో ఉంది కదా అని చెప్పేసి నేను అప్పటి నుంచి ఇలా పెట్టేస్తున్నాను. సో ఎలా అయినా పెట్టేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడైతే మెయిన్ మస్ట్గా ఇంకా లాస్ట్ ఏం చేస్తారంటే మంగళగౌరి వ్రతం రోజు కత్తి ఉండాలని చెప్పాను కదా, ఆ కత్తికి నెయ్యి రాసి దాన్ని ఇలా దీపం దగ్గర పెట్టి కాలుస్తారు. సో అప్పుడు ఏంటంటే అది బ్లాక్గా కాటుక అనేది తయారవుతుంది. ఆ కాటుకని మనకు వచ్చిన ముత్తైదువులు తాంబూలని పిలుస్తాం కదా, వాళ్ళందరికీ ఇవ్వాలన్నమాట. మనం కూడా రాసుకొని వాళ్ళందరికీ ఇవ్వాలి.
ఇవి కొంచెము త్రీ త్రీ డిఫరెంట్ అండ్ వరలక్ష్మి వ్రతానికి మంగళగౌరి వ్రతానికి ఇవే కొంచెం ఒక త్రీ డిఫరెన్సెస్ అయితే ఉంటాయి, ఎక్కువ అయితే ఉండవు, మిగిలినంత సేమ్. నెక్స్ట్ ఇలా నెయ్యి రాసి అలా దీపం దగ్గర పెడితే కాటుక అనేది ఫామ్ అవుతుందన్నమాట. ఆ కాటుకని అందరూ రాసుకుంటారు అంతే. సో ఇలా కాకపోతే ఎక్కువ రాసేయకూడదు నెయ్యి, ఎందుకంటే ఎక్కువ రాసేయడం వలన ఏమవుతుందంటే అది వేడికి అలా కరిగిపోయి కరిగిపోతుంది, అంటే కరిగిపోయి కిందకి జారిపోతుంది నెయ్యి. అది కొంచెం రాస్తే అది అలాగా మసి అనేది ఫామ్ అవుతుంది, దాంతో మనం పెట్టుకోవడమే. నెక్స్ట్ ఏ వ్రతం చేసుకున్నా మనం కం మనం కంపల్సరీగా తాంబూలం అనేది ఇస్తాం కదా, సేమ్ అలాగే మంగళగౌరీ దేవి వ్రతంలో కూడా తాంబూలం అనేది ఇస్తాము. సో కాకపోతే సేమ్ ఇప్పుడైతే నేను తాంబూలం మాత్రమే చూపించాను, కానీ మామూలుగా కాళ్ళకు వచ్చిన వాళ్ళందరికీ కాళ్ళకు పసుపు రాసి పారాణి అదంతా పెడతాము. పారాణి పెట్టి తాంబూలం అది ఇస్తాము. నేనైతే ఆ పసుపు రాయడము పారాణి పెట్టడం అవేం మీకు చూపించలేదు అనమాట, కానీ అది కూడా దీని ముందు అది కూడా చేశాను. సో అందుకని వ్రతం అనేసరికి చాలా టైం అయిపోతుంది, చాలా అంటే ఆఫ్టర్నూన్ అయిపోద్ది ఇవన్నీ చేసుకునేసరికి మనకి. సో అది అందరికీ అయితే తాంబూలాలు ఇచ్చేసి అందరి దగ్గర కంపల్సరిగా ఆశీర్వాదం అనేది తీసుకుంటాము. మెయిన్ ఎవరి దగ్గర తీసుకున్నా తీసుకోకపోయినా మన హస్బెండ్ దగ్గర కంపల్సరిగా ఆశీర్వాదం తీసుకోవాలి. కాకపోతే మా హస్బెండ్ ఆ రోజు అవుట్ ఆఫ్ స్టేషన్ అవ్వడం వలన లేరన్నమాట. సో ఫస్ట్ అయితే వీళ్ళందరూ అయితే ఒకసారి ఆశీర్వదించారు. సో ఇప్పుడైతే ఇంకా వ్రతం అయిపోయింది, తాంబూలం కూడా ఇచ్చేసాము. నెక్స్ట్ అయితే ప్రసాదం తినేస్తే ఇంకా వ్రతం కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇక్కడ అందరికీ కూడా శనగలు తాంబూలం అంటే తెలుసు కదా, అంటే మస్ట్గా అంటే తమలపాకులు, చెక్క, కాయిన్, అరటి ఏవో ఒక రెండు ఫ్రూట్స్ పెడతాము. మిగిలినవి ఇంకా జాకెట్ ముక్క, రిటర్న్ గిఫ్ట్స్, ఇంక ఇవన్నీ ఎవరి స్తోమతకి తగ్గట్టు వాళ్ళు ఇచ్చుకుంటారు. నెక్స్ట్ అయితే ఇంకొకటి మస్ట్గా ఇవ్వాల్సింది శనగలు. సో శనగలు మాత్రం అంటే శనగలు కూడా ఇస్తారన్నమాట మస్ట్గా. సో శనగలు కూడా ఇస్తాము. ఇంకా మిగిలినవన్నీ ఎవరిష్టం వాళ్ళవి. సో అందరూ కలిపి ఒకసారి ఆశీర్వదిస్తున్నారు. అన్ ఇది ఎప్పుడు ఎప్పుడు ఇలా చేయలేదు, కాకపోతే ఫస్ట్ టైం యూట్యూబ్లో బాగా కనిపిస్తుందని అందరూ ఇలా అయితే చేస్తున్నాము. సో నెక్స్ట్ అయితే కొన్ని పిక్స్ దిగాము, అంతే. నా వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు నా వ్రతం ఎలా చేసుకున్నాను అన్నది ఎలా చూసారు కదా, ఎలా ఉంది అన్నది కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.